ప్రజెంట్ మనము రంగారెడ్డి డిస్టిక్ కేశంపేట్ ఎద్దుగానుగ దగ్గర ఉన్నాము. శివ ఫార్మ్స్ ఇది. ఇక్కడ ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ జరుగుతుంది. అయితే ఎన్ని కేజెస్కి ఎంత ఆయిల్ వస్తుంది, ఎంత ప్రైస్ ఉందో వాళ్ళని అడిగి తెలుసు. ఎన్ని కేజెస్ వేసాం బ్రో ఇందులో?
హాయ్ ఆల్, మనమైతే 13 కేజీల పల్లీలు వేసాము.
ఓకే.
సో 13 కేజీలకి మనకి 5 కేజీల నూనె అయితే వస్తుంది.
అయితే ప్రైస్ ఎలా ఉంది బ్రో?
బయట మీరు చూసుకుంటే ఆయిల్, రీఫైండ్ ఆయిల్ వచ్చేసి 180 రూపీస్ లీటర్ ఉంది. బట్ మన ఆయిల్ వచ్చేసి 450 రూపీస్ లీటర్.
ఎందుకు బ్రో అంత ప్రైస్, అంత డిఫరెన్స్ ఉంది?
సో పల్లీలు 3 కేజీలకి 1 కేజీ ఆయిల్ వస్తుంది. సో 3 కేజీలు అంటే మనకి 3 కేజీల కాస్టే ఆల్మోస్ట్ 360 రూపీస్ అవుతుంది.
ఆహా.
బయట మార్కెట్లో హోల్సేల్లో చూసుకుంటేనే 108 నుంచి 110 రూపీస్ కేజీ ఉంది.
ఆహా.
సో 320 to 330 rupees మనకి పల్లీలకే అవుతుంది.
ఆహా.
దాంతోపాటు లేబరు, మళ్ళీ ట్రాన్స్పోర్టు, అండ్ then ఇక్కడ ఇద్దరు మనుషులం కావాలి, ఇదంతా కలుపుకుంటే ఇంకా ఎక్స్పెన్సివ్ అవుతుంది.
ఓకే.
సో మనం మొత్తం కలుపుకొని 450 విత్ స్టీల్ టిన్ ఇస్తున్నాము.
అంటే దీని ఆర్పిఎం ఎంత ఉండొచ్చు?
సో పర్ మినిట్ ఎద్దు వచ్చేసి మనకి 2 to 3 rounds తిరుగుతుంది. మిషన్లో ఇంకా మిషన్ ఆయిల్ కూడా ఉంటుంది బయట. సో మిషన్లో వచ్చేసి 50 to 60 ఉంటుంది. అప్పుడు ఆయిల్ హీట్ అవుతుంది. అది మెయిన్ డిఫరెన్స్.
అంటే ఆ హీట్ ఆయిల్కి ఈ కోల్డ్ ప్రెస్ ఆయిల్కి మనము యూజ్ చేసినప్పుడు ఏం తేడా ఉంటుంది?
దాంట్లో కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ కానీ వాల్యూస్ కానీ కొంచెం తగ్గిపోతాయి దానికి దీనికి హీట్ అవ్వడం వల్ల.
ఆహా, హీట్ అవ్వడం వల్ల.
ఎస్. సో దీంట్లో ప్యూరెస్ట్ ఫామ్ ఆఫ్ the oil అని చెప్పొచ్చు. వరల్డ్ మొత్తంలో బెస్ట్ ఆయిల్ ఏది అంటే అది గానుగాని మనం చెప్పేయచ్చు.
ఆహా.